ప్యాకెట్ తీసుకో.
Hello guys, welcome to Siri official channel. అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియో చూసి తమ్నైల్ చూసి ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా గైస్, నేను వెంకటేశ్వర్ల స్వామి ఏడు వారాల వ్రతం చేయబట్టి ఈ రోజుకి మూడో వారం అనమాట. సో ఈ మూడో వారం కూడా ఎలా జరిగింది పూజ అనేది లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్లీ మీ అందరికీ కూడా నచ్చుతుంది. కొత్తగా ఎవరైనా చేయాలన్నా కూడా కొంచెం తెలుస్తుంది అనమాట, దానికోసం అని స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వాళ్ళ కోసం ఇక్కడ పిండి అనమాట, ఇంట్లోనే చేయొచ్చు. బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిలో మనము కొంచెం తురుముకొని బెల్లము ఇంకా పాలు వేసేసి దాంట్లో కలపాలన్నమాట. మంచిగా కలిపి అప్పటికప్పుడే మనం దీపాలు అనేది చేయొచ్చు. నేను ఎట్లా చేస్తానో, నాకు వస్తుందో రాదో, దీపాలు అంటే కొన్ని దీపాలు విరిగిపోతాయి అట్లా అంటారు కదా, వస్తుందో రాదో అనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల అన్నీ కూడా మంచిగా అయినాయి అనమాట. నేను మూడు వారాలు అవుతుంది చేయబట్టి మూడు వారాలు కూడా మంచిగా ఎక్కడ కూడా ఇరిగిపోకుండా మంచిగా వచ్చినాయి అనమాట దీపాలు కూడా. ఇక్కడ వచ్చేసి తమలపాకులు, మనకి తమలపాకులు, పువ్వులు, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా నేను శుక్రవారమే తెప్పించేస్తా. ఎందుకంటే పొద్దున్న శనివారం పొద్దున్నే మనం ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తాం కాబట్టి. ఇంకా వెంకటేశ్వర్ల స్వామి వ్రతం చేయాలని నాకెందుకు అనిపించిందంటే, నాకు ఇంతకుముందు అయితే వెంకటేశ్వర్ల స్వామి వ్రతం కూడా చేస్తారా అని నాకు నిజంగా తెలియదు. అంటే నేను అమ్మవారిది అమ్మవారిని నిలుపుకోవడము, లేదంటే అమ్మవారికి పూజలు చేయడం, గణేష్జీకి చేయడం, మేము గణేష్జీని పెట్టుకుంటాం ఎవ్రీ ఇయర్ కూడా అట్లా తెలుసు. కానీ నాకు వెంకటేశ్వర్ల స్వామి ఇట్లా వ్రతం ఉంటుంది, ఏడు వారాల వ్రతం చేస్తే ఇట్లా మనసులో అనుకున్నవి అవుతాయి అనేసి నాకు తెలియదు అనమాట. ఫస్ట్ వెంకటేశ్వర్ల స్వామి గురించి నేను ఇట్లనే వీడియోస్ చూస్తుంటే వచ్చిందనమాట, ఏడు శనివారాల వ్రతం అని వీడియో వచ్చింది. ఇంకా దాని తర్వాత నేను తెలుసుకున్నాను, ఆహా ఈ పూజ చేస్తే ఇట్లా అవుతుందా, మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందా అనేసి నాకు తెలియదు. దాని తర్వాత నాకెందుకు కనిపించిందో ఫోన్లో తెలియదు, నాకు అది చూడగానే లేదు నేను చెయ్యాలి వెంకటేశ్వర్ల స్వామి ఏడు వారాల వ్రతం చేయాలనేసి నా మనసులో అనుకున్నా అనమాట. అనుకున్న దగ్గర నుంచి ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది తొలి ఏకాదశి ఉంది కదా, ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన అనమాట. ఇది వచ్చేసి మూడో వారం. మూడో వారంకు కూడా ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే నిజంగా చాలా ప్రశాంతంగా మనసు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట నిజంగా. పూజకు అన్నీ ఇంకా రెడీ చేసుకొని తులసిమాల మనకు మెయిన్ కావాల్సింది వెంకటేశ్వర్ల స్వామికి తులసిమాల.
ఇంకా అలంకరణ అంటే దేవుడికి చాలా ఇష్టం కాబట్టి అలంకరణ కూడా మంచిగా చేసుకొని మన దగ్గర ఉన్నంత మనకు అదిగా అది దేవాలి ఇది దేవాలి అంటే వేరే వాళ్ళు పెడితే అవన్నీ దేవాలా మనం అట్లా లేదు, మనకి నచ్చినట్టు మనం చేసుకోవచ్చు అనమాట. నాకు నచ్చినట్టు నేను చేస్తున్నాను, నాకు ఎట్లా అనిపించిందో మనసులో నేను అదే అలాగే చేస్తున్నా అనమాట. అంటే వాళ్ళలాగా చేయాలి వీళ్ళలాగా చేయాలి అట్లా ఏముండదు, దేవుడికి ఎలా చేసినా కూడా దేవుడికి ఇష్టమే అనమాట. భక్తితో చేస్తే చాలు దేవుడికి, అంతే అనమాట. ఇంకా మనకు కావాల్సింది తులసిమాల, మెయిన్ కావాల్సింది తులసిమాల, కొబ్బరికాయ, అట్టి పండ్లు అనమాట. దేవుడికి ప్రసాదంగా కావాల్సింది మెయిన్ ఇవన్నమాట. ఇంకా దాని తర్వాత పిండి
పిండి దీపాలు కూడా కావాలన్నమాట. ఇంకా మనం నైవేద్యంకి మన పరమాన్నం చేసుకోవచ్చు, లేదంటే సేమియాల పాయసం చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మనము ఎంతో ఓపికతోనే ఎన్ని ప్రసాదాలైనా చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక్క ప్రసాదం కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, లేదంటే ఇంట్లో పిల్లలుండి టైం లేని వాళ్ళైనా, వాళ్ళు ఏం లేదు, శనివారం రోజు మనం ఒక్క పిండి దీపమైనా ఒక్క పిండి దీపమైనా వెంకటేశ్వర్ల స్వామి ఫోటో దగ్గర పెట్టి మనము ఇవన్నీ చెయ్యాలా అన్నట్టు ఏమీ లేదనమాట. నాకు ఇట్లా ఇష్టం కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా, మీకు నచ్చినట్టు మీరు చేయొచ్చు అనమాట. ఎవరికైతే టైం ఉండదో ఈ వ్రతం చేయాలనుకుంటే, ఒక టైం లేకుంటే మీరు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర్ల స్వామికి ఒక్క పిండి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి మీ మనసులో ఏది అనుకున్నా కూడా స్వామికి చెప్పుకొని దండం పెట్టుకోండి. నిజంగా చాలా అంటే చాలా మంచినిస్తుంది. ఆ వేడు శనివారాల వ్రతం ఇవన్నీ తేవాలి, ఇవన్నీ చెయ్యాలి, టైం లేని వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. దేవుడికి ఒక్క పిండి దీపం పెట్టి మేము
దేవుడికి దండం పెట్టుకోండి. మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఆ కోరిక నిలవేరాలనేసి మనసు పూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి. ఆ ఏడు శనివారాల వ్రతం చేస్తే ఏడు వారాలు కాకముందుకే కోరిక అనేది నెరవేరుతుంది. అది మాత్రం నిజంగా చెప్తున్నా, ఏడు వారాలు కాకముందుకే ఆ కోరిక అనేది నెరవేరుతుంది. నాకు తెలిసింది మీకు చెప్తున్నా అనమాట. నిజంగా మనస్ఫూర్తిగా మీరు దేవుడికి అలా దండం పెట్టుకోండి. ఇట్లా ఏడు వారాలు చేసి నిజంగా మీ మనసులో ఏదున్నా కూడా కోరిక నెరవేరుతుంది అనమాట. నాకు అనిపించింది, నాకు అయ్యింది మీకు చెప్తున్నా అనమాట. ఎంత మంచిదో వెంకటేశ్వర స్వామి వ్రతం ఇట్లా చేసుకుంటే ఎంత మంచిగా అవుతుందని నాకెందుకు తెలియలేదు ఫస్ట్ అని నేను అనుకున్నాను. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు మంచిగా ఉంటుంది, అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. ఇట్లా ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఏడు శనివారాల వ్రతం ఏ వారమైనా శనివారం స్టార్ట్ చేసి మీరు ఏడు శనివారాల వ్రతం చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నా. ఒకవేళ నాకేమన్నా తెలియపోయినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇంకా పూజలో ఏమైనా
పూజలో నాకేమన్నా తెలియపోతే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్లీ నేను తెలుసుకుంటాను, మీ కామెంట్స్ చూస్తాను. ఏమన్నా తెలియక నేను చేయపోయినా కూడా మీరు చెప్తే నేను చేస్తాను అనమాట.
పూజ అయితే ఎవ్రీ శనివారం కూడా ఇట్లా కంప్లీట్ అవుతుందన్నమాట. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ చేయండి. ఒక్కసారి మన మనసులో అనిపించిందంటే అంతే, ఎట్లయినా చేస్తేనే మంచిదన్నమాట. నాకు అనిపించింది నేను చేశాను. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అవుతుందనే చెప్తున్నా.
కొంతమంది చేయాలనుకున్నా కూడా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అంటే ఏం కావాలి వేడి శనివారాల వ్రతం చేయడానికి అనేసి, అంటే నా లెక్క ఇంకా కొంతమంది ఉండొచ్చేమో డౌట్ అనేసి నాకు కూడా ఫస్ట్ అట్లనే ఉంటుండే. అసలు ఏడు శనివారాల వ్రతంకి ఏం తేవాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అసలు ఏం తెలియకుండా ఉండే. నేను కూడా అడిగి పెద్దవాళ్ళని తెలుసుకొని, మరి ఇంకేమన్నా తెలియపోతే ఫోన్లో చూసి అట్లా అన్నీ తెలుసుకొని నేను చేస్తున్నా అనమాట. మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే ఎవరైనా ఏడు శనివారాల వ్రతం చేయాలనుకుంటే ఒక శనివారం రోజు స్టార్ట్ చేసి ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకోవచ్చు.
మీరు కూడా
అంటే కూడా ఇక్కడ తులసమ్మకు దీపం ముట్టిస్తున్నా అనమాట. రోజు తులసమ్మకు కూడా దీపం ముట్టిస్తే నిజంగా చాలా మంచిది. ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది అనమాట, ప్రశాంతంగా. రోజు కూడా నేను తులసమ్మకు దీపం పెట్టించుకొని సో ఇట్లనే పూజ చేస్తా. శనివారం అయినా రోజైనా ముట్టిస్తా అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట పూజ. ఇది గాయస్ ఈరోజు వీడియో. పూజ అయితే చాలా బాగా అయింది. మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దేవుడికి. మీరు కూడా దండం పెట్టుకోండి వెంకటేశ్వర స్వామికి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel guys. Bye bye. Om Namo Venkatesaya.